Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. యా దేవీ మధుకైటభ ప్రశమనీ యా మహిషోన్మూలినీ యా ధూమ్రేక్షణచండముండదమనీ యా రక్తబీజాశిని యా శుంభాది నిశుంభదైత్యదమనీ యా సిద్ధలక్ష్మీ పరా సా చండీ నవకోటి శక్తి సహితా మాం పాతు విశ్వేశ్వరీ. నవకోటి శక్తి సహిత అయినటువంటి ఆ విశ్వేశ్వరీదేవి జగద్ధాత్రి మనల్ని అందరినీ కూడా రక్షించుగాక. శరన్నవరాత్ర వైభవం ప్రతి సంవత్సరము వచ్చినా ఎప్పటికీ అప్పుడు ఆ దేవి యొక్క మహావైభవాన్ని మనం చెప్పుకోవలసే ఉంటుంది. ఏమిటి తెలుసా? ఈ శరత్ నవరాత్రములు అంటే శరత్ కాలములో శరద్ ఋతువులో వస్తున్నటువంటి నవరాత్రములు. ఈ తొమ్మిది రాత్రములు పది పగళ్ళు. దీన్ని దశరా దశరాత్రములు, దశ హర అంటే పది పగళ్ళు, తొమ్మిది రాత్రులు. ఏమిటి దీని విశేషం? ఒకప్పుడు బ్రహ్మదేవుని దగ్గరకు మార్కండేయ మహర్షి వెళ్ళాడు. మార్కండేయ మహర్షి వెళ్ళి యద్గుహ్యం పరమం లోకే సర్వభూతహితం ప్రభో ఎన్న కస్యచిదాఖ్యాతం తన్మే బ్రూహి పితామహ. ఓ స్వామి బ్రహ్మదేవా, ఏది సర్వభూతోపకారకమై ఉన్నదో, ఏ పని చేస్తే మానవులకే కాదు ఇతర భూతములకు పశుపక్షాదులకు కూడా మానవుడు చెయ్యటము పశుపక్షాదులకు తమకే కాకుండా పశుపక్షాదులకు కూడా మేలు కలుగుతుందో మానవులు చేస్తే, అటువంటిది ఇంతకుముందు ఎవరికీ ఎప్పుడూ చెప్పనిది ఏదైనా ఒక విశేషము లోకోపకారకం ఉంటే చెప్పండి అని మార్కండేయ మహర్షి బ్రహ్మదేవుణ్ణి అడిగాడు. అడిగితే బ్రహ్మ అస్తి కశ్చిద్ ఆఖ్యాతం, నాయన ఒక అద్భుతమైనటువంటిది ఉన్నది, ఇది సర్వభూతహితమైనటువంటి ఒక రహస్యముంది. ఈ శరన్నవరాత్రాలలో ఇది కవచం, అంటే నవరాత్ర పూజలు చేసే వాళ్లకు ఒక కవచమును బోధించాడు. కవచము, అర్గళము, కీలకము. దీనికి ఋషులెవరయ్యా అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు ఋషులు.
కాబట్టి నందా, శాకంభరి ఇటువంటి వారు శక్తులు. ఇవన్నీ చాలా విశేషమైనటువంటి మంత్రతంత్ర శాస్త్రం ఇదంతా కూడా. మనకు ఇది ఏమిటి, ఎలా వచ్చింది అని బ్రహ్మదేవుడు చెప్పాడు. నవరాత్రములు తొమ్మిది రాత్రులలోనూ అమ్మవారు తొమ్మిది విధాలైన రూపాలతో వెలసి ఉంటుంది. అమ్మవారు సర్వప్రపంచంలో ప్రకృత్యై నమః, వికృత్యై నమః, సర్వభూత హితప్రదాయై నమః అన్నారు. అమ్మవారు ప్రకృతి ప్రకృతి స్వరూపిణి. నీకెక్కడ కావాలంటే అక్కడ ఆమె ఉన్నది. నీవు ఆమెను చూడగలగాలి కానీ సర్వభూత హితాంతరస్థ, సర్వభూతముల యందు అమ్మవారు ఉన్నది. సర్వ పశుపక్షాదుల యందు, ప్రకృతి యందు, తరులతా గుల్మముల యందు అంటే చెట్లు చేమలు అన్నిటా, నదులు పర్వతములు అన్ని చోట్ల ఉంది. కానీ అన్ని చోట్ల ఉంటే మానవునికి చూడగలిగినంత శక్తి కావాలి కదా. అందుకని ఒక ప్రత్యేకమైన రూపములతో చెబుతూ ఉన్నాడు. ఎలా చెప్పాడయ్యా? ప్రథమం శైలపుత్రీతి, తొమ్మిది రోజులకు తొమ్మిది రూపాలు చెప్పారు. ప్రథమం మొట్టమొదటి రోజు శైలపుత్రి, ఆమెనే పార్వతి, బాల అని ఇలా అనేక విధాల నామధేయాలతో చేస్తున్నారు. ఏమైనా ప్రథమం శైలపుత్రి. శైలపుత్రి అంటే శైలాధిరాజ తనయ, హిమాలయ పుత్రిక, ఆమె హిమవంతుని యొక్క పుత్రిక. ఇది మొదటి అవతారం. ఆ కాచిత్ హిమాలయ సుత తన్వి అని చెప్పాడు సప్తశతిలో. ఆ హిమాచల సుత ఆమె నల్లగా ఉన్నది. ఆమె మొత్తము తన తేజస్సు చేత హిమాలయములనంతా భాసమానము చేసింది అని వర్ణించాడు. అందువల్ల మొట్టమొదటి అవతారము శైలజ అన్నారు. ప్రథమం శైలపుత్రీతి. ద్వితీయం బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి అంటే ఏమిటి? బ్రహ్మణి చ చరతి ఇది బ్రహ్మచారిణి సా, బ్రహ్మయందు సంచరించేటువంటి తల్లి. ఆమె ఎవరు? గాయత్రి, సావిత్రి అన్నారు. గాయత్రి స్వరూపము, సావిత్రి స్వరూపము, సరస్వతి స్వరూపము. ఆమె బ్రహ్మచారిణి అన్నారు. ఈమె రెండవ రోజు రూపముగా అంటే ఏం చెయ్యొచ్చు? రెండవ రోజు బ్రహ్మచారిణి అని ఒక దేవాలయంలో చెయ్యొచ్చు, ఏ శ్రీశైలంలోనో ఏ కనకదుర్గా దేవాలయంలోనో ఆమె గాయత్రి, ఈరోజు గాయత్రి అలంకారము అనవచ్చు. ఏమిటండి అక్కడ గాయత్రి అని ఉన్నది, ఇక్కడ బ్రహ్మచారిణి అని ఉన్నది, ఇంకొక చోట సావిత్రి అని ఉన్నదే ఎలాగా అని మనం అనుకోవలసిన పని లేదు. ఆ రూపమునకే వేరు వేరు పేర్లతో చూస్తూ ఉన్నారన్నమాట. అందువల్ల ద్వితీయం బ్రహ్మచారిణి. బ్రహ్మచారిణి అంటే గాయత్రి, సావిత్రి, సరస్వతి స్వరూపము, బ్రహ్మకు దగ్గరగా ఉన్నటువంటి రూపములు.
అందువల్ల ద్వితీ ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం. చంద్రఘంటాదేవి అని ఒక విశేషమైన రూపం. ఈమెను మూడవ రోజు తృతీయ స్వరూపిణిగా, తృతీయ దినస్వరూపిణిగా ఈమె పూజింపబడుతూ ఉన్నది. తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం. కూష్మాండం అంటే అర్థం ఏమిటంటే గుమ్మడికాయ అని అర్థం. ఈ గుమ్మడికాయ దేనికి స్వరూపము? శాఖ పాక స్వరూపిణి అమ్మవారు. లోకములో మనకు కాసి మనమందరము తిని ఆరోగ్యమును ఆయుస్సును పెంచుకునేటువంటి శాఖ పాకములన్నీ ఏమిటి? వాటికి గుమ్మడికాయయే మూలము. గుమ్మడికాయ బ్రహ్మాండమునకు సంకేతం. కూష్మాండే బహుబీజాని బ్రహ్మణా నిర్మితం తథా అన్నాడు. ఈ బ్రహ్మాండము కూష్మాండ దానము, ఒక గుమ్మడికాయ దానం చేస్తే బ్రహ్మాండమును దానం చేసినంత పుణ్యమయ్యా అన్నారు మన ధర్మశాస్త్రంలో. అందువల్ల ఈ కూష్మాండము అంటే అంత పెద్ద గుమ్మడికాయ ఉండగా అందులో సొర్రకాయ, బీరకాయ, ఇంకా ఏ కాయలైనా అంతర్భూతమవుతాయి. ఆకుకూరలు, కాయగూరలు అన్నింటి కూడా శాకములు. అందుకని కూష్మాండము అన్నారు. ఈ కూష్మాండమే నాలుగవ రోజు శాకపాక స్వరూపిణిగా కూష్మాండాదేవిగా అమ్మవారు పూజింపబడుతుంది. ఒక్కొక్క చోట అన్నపూర్ణాదేవి అని అలంకారం చేస్తారు. శాకపాక స్వరూపిణే కదా అన్నస్వరూపిణి, ఆమె కదా అన్నపూర్ణాదేవి. అందువల్ల ఇక్కడ అన్నపూర్ణ అన్నారండి, అక్కడ కూష్మాండాదేవి అన్నారండి అని మనం అనుకోవలసిన పని లేదు. మొత్తం ఆమె యొక్క స్వరూపమే, అన్నపూర్ణాదేవి యొక్క రూపమే కూష్మాండాదేవి. చతుర్థం కూష్మాండ స్వరూపమైనటువంటి చంద్ర తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం. పంచమం స్కందమాతేతి. స్కంద స్కంధ అని వత్తరాదు. స్కంధములు అంటే భుజములు, స్కంద అంటే సుబ్రహ్మణ్య స్వామి. అందువల్ల స్కంధుడు అని ఒత్తు పెట్టరాదు పొరపాటుగా కూడా. స్కందుడు ఆయన. స్కంద అంటే కుమారస్వామి. స్కందమాత అంటే కౌమారీ స్వరూపము ఆమె. కుమార స్వరూపముగా స్కందమాతగా ఐదవ రోజు పూజింపబడుతూ ఉన్నది. ఈ స్కందమాతనే కౌమారీదేవి, కుమారీదేవి అని ఇతర చోట్ల అలంకారములు చేయవచ్చు, ఒక నెమలి వాహనము పెట్టి. ఎందుకంటే కుమారస్వామి యొక్క వాహనము నెమలి. ఆయన యొక్క ఆయుధము ఏమిటి అంటే శక్తి. ఆ శక్తి అనే ఆయుధమును ధరించాడు ఆయన. ఏక శూలముంటుంది, ఏకశూలముగా ఉన్నదాన్ని శక్తి అన్నారు. ఆయన శక్తిధరుడు కుమారస్వామి. ఆయన సర్వమంత్రాలకు అధిష్టానమూర్తి. ఆయనకు గురువు మళ్ళీ గణపతి. అందువల్ల గుహ అన్నారు ఆయన్ని. అటువంటి ఆ స్వరూపముతో కౌమారీదేవిగా, కుమారీదేవిగా, ఆమె స్కందమాతగా ఆ ఐదవ రోజు పూజింపబడుతూ ఉన్నది. ఇంకా ఆరవ ఆరవ రోజు షష్ఠం కాత్యాయనీతి చ కాత్యాయనీదేవిగా ఆమె మళ్ళీ శక్తి స్వరూపిణి కాత్యాయని. కాత్యాయని అంటే పేరేమయ్యా? కతి అయనాని మోక్షస్య అన్నాడట. దానికి అర్థం మహాత్ములు ఏం చెప్పారు? కతి అయనాని మోక్షస్య, మోక్షానికి మార్గములు ఎన్నో చెప్పేటువంటి తల్లియే కాత్యాయని అన్నారు. ఆమె పేరు కాత్యాయని. అటువంటి కాత్యాయని స్వరూపము ఆరవది. షష్ఠం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రీతి అన్నారు. కాళరాత్రి అమ్మవారు. ఏడు ఎనిమిది తొమ్మిది రూపాలు చూడండి. సప్తమం అంటే ఏడవ రోజు, ఏడవ రోజు సప్తమి అన్నారు. దాన్ని మూలా నక్షత్రయుక్తమైన సరస్వతి అన్నారు. సరస్వతి తెల్లని సరస్వతి మనందరికీ బాగా తెలుసు. కానీ నీలా సరస్వతి, శ్యామలా సరస్వతి, లఘుశ్యామల, శుకశ్యామల, బృహత్ శ్యామల, ఇలా అనేక విధములుగా రాజశ్యామల. అమ్మవారి శ్యామల అంటే సరస్వతీదేవియే. శ్యామం అంటే నలుపు. ఆ నలుపు కారు నలుపు కాదు, ఒక విధమైన మేఘము వంటి నలుపు. అందువల్ల సప్తమం కాళరాత్రి. ఆ కాళరాత్రీదేవి ఎవరయ్యా అంటే సరస్వతీ స్వరూపము, జ్ఞానస్వరూపము, అజ్ఞానమనే చీకటిని పోగొట్టేటువంటి తల్లి సప్తమం కాళరాత్రీతి మహాగౌరీతి చ అష్టమం. మహాగౌరీదేవి ఉన్నది. ఆ గౌరీదేవి ఏమిటంటే అష్టమం అన్నాడు. దానినే మనం మహిషాసురమర్దిని అని అనేక విధముల అలంకారములు చేసుకుంటూ ఉన్నాం. ఆమె మహాగౌరీదేవి అంటే పూర్ణస్వరూపం. అందుకని ఆమె శుంభ నిశుంభ మర్దిని అయినటువంటి సరస్వతి, చండముండ మర్దని అయినటువంటి తర్వాత రక్తబీజుణ్ణి ఆమె నాలుకతో సంహరించిన రక్తబీజుని యొక్క రక్తములను నాలుకతో జుర్రుకొన్నటువంటి తల్లి యా రక్తబీజాసిని అన్నారు. అటువంటి తల్లి ఆమె మహాగౌరీతి చాష్టమం. నవమం సిద్ధిదా ప్రోక్త. తొమ్మిదవ రూపము దుర్గాదేవి యొక్క రూపమేమిటయ్యా తొమ్మిదవది అంటే సిద్ధిదా అన్నాడు. సిద్ధిని ప్రసాదించేటువంటి తల్లి. సిద్ధి అంటే ఏమిటయ్యా? లోకములో అంతా కార్యసిద్ధి. నువ్వు ఏ కార్యమును తలపెట్టినా జయమును ప్రసాదించేటువంటి తల్లి సిద్ధి. ఈ సిద్ధి ఇంతేనా? అణిమాది అష్టసిద్ధులు ఉన్నాయి. అణిమాది అణిమా మహిమా చైవ గరిమా లఘిమా తథా ప్రాప్తి ప్రాకామ్యం ఈశిత్వం వశిత్వం చ అష్టసిద్ధయ. ఎనిమిది సిద్ధులున్నాయి. అణిమా అంటే అన్నింటికన్నా చిన్నగా అయిపోవటం. ఇది ఎవరికి సాధ్యమో? యోగులకు, సిద్ధులు కలిగినటువంటి సిద్ధులకు, యోగులకు సాధ్యము. అణిమ సూక్ష్మ రూపం దాల్చడం, మహిమ అన్నింటికన్నా పెద్ద రూపము దాల్చడం, గరిమ చాలా బరువు అయిపోవటం, లఘిమ చాలా తేలిక పడిపోవటం, నీళ్ల మీద నడవటము. ఇటువంటి అధ్యాత్మ సిద్ధి విద్యలన్నీ కూడా దీని నుంచి వస్తాయి. కాబట్టి లఘిమ, గరిమా లఘిమా తథా ప్రాప్తి, ఏది కోరితే అది మన ముందు ప్రత్యక్షంగా అవ్వడం. ప్రాకామ్యం, మన కోరికలే కాదు ఎవడి కోరికలైనా తీర్చడం, ఎవరు ఏమి కోరితే వారికి అది ఇవ్వగలగడం. ప్రాకామ్యం. ఈశిత్వం, సన్ అన్నిటి మీద ఆధిపత్యం ఉండటం. ఎంత పెద్దవాడికైనా ఏవో కొన్నిటి మీదే ఆధిపత్యం ఉంటుంది. ఈ ప్రపంచంలో పరమేశ్వరుడికొక్కడికే అన్నింటి మీద ఆధిపత్యం ఉంటుంది. అమ్మవారు శక్తి స్వరూపిణి కాబట్టి ఆమె ఆధిపత్యము ఆమె కింద లేనిది లేదు. మొత్తము పదునాలుగు భువనములు ఆమె చేతిలోనే ఉన్నాయి. అందువల్ల భువనేశ్వరి అన్నారు ఆమెను. ఆమె నవమం సిద్ధిదా అంటే ఇటువంటివన్నీ సిద్ధులు. ప్రాప్తి ప్రాకామ్యం ఈశిత్వం అన్నిటి మీద ఆధిపత్యము. వశిత్వం అంటే తనను తాను నిగ్రహించుకోవటం, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండటం. ఇవి ఎనిమిది విభూతులు. ఈ విభూతులు ఎలా రావాలి అంటే ఇవన్నీ కూడా అమ్మవారి సన్నిధిలో ఉన్నాయ్యా. ఆమె తలుచుకుంటే ప్రసాదిస్తుంది. మరి ఈ మంత్రాన్ని ఎలా ఉపాసించాలి? దీన్ని సప్తశతి అన్నారు. అంటే ఏడు వందల శ్లోకములతో, ఏడు వందల మహామంత్రములతో ఈ సప్తశతి అనేటువంటి విద్య ఎంత గొప్ప విద్య అంటే మనకు లోకములో చాలా తంత్రశాస్త్రం, మన భారతీయ ఋషులు చాలా గొప్పవాళ్ళు. నాలుగు వేదములు కాక, అష్టాదశ పురాణములుగాక, షట్ దర్శనములుగాక, ఆరు శాస్త్రములే కాక ఎంత వాంగ్మయము విస్తరించింది అంటే మనకు తంత్రశాస్త్రము చాలా గొప్పగా వచ్చింది. కారణం ఎందుకో ఒక మాట సూక్ష్మంగా చెప్తాను. ఈ తంత్రశాస్త్రం ఎలా వచ్చింది అంటే, ఎలా వచ్చిందంటే మనకు మన భారతదేశము ప్రాచీన కాలం నుంచి చాలా సుసంపన్నమైన దేశము. జ్ఞానములోనూ విజ్ఞానములోనూ కూడా చాలా గొప్పది. ఇక్కడున్నటువంటి జ్ఞాన సంపద ఎవరూ కొలవలేనిది. ఇటువంటి జ్ఞాన సంపద ఉన్ననాడు కూడా ఇతరుల యొక్క అనేక మంది దుర్మార్గుల యొక్క ప్రభావముల చేత చాలా ఇబ్బందులు ఏర్పడుతూ వచ్చాయి. ఈ వేద ధర్మానికి ఒక అపకారము జరుగుతూ వచ్చింది. శంకర శంకర సాక్షాత్ అని సాక్షాత్తు శంకరాచార్యుల వారిగా శంకరుల వారు పుట్టి దీనికంతా ఒక రూపం ఏర్పాటు చేశారు. ఒకడేమో శివుడు గొప్పండి అంటున్నాడు, ఒకడు మా విష్ణువే గొప్పండి అంటున్నాడు. వాళ్ళు వాళ్ళు గొప్ప అనుకుంటే తప్పు లేదు, ఇతరులను నిందించడం కూడా మొదలు పెడుతూ ఉన్నారు. నాకు శక్తి గొప్పండి, నాకు గణపతి గొప్పండి అన్నాడు. వీళ్ళందరినీ కూడా ఒకచోట కూర్చోబెట్టి సమన్వయం చేసి శంకరుల వారు షణ్మత స్థాపనాచార్యుడయ్యాడు. ఆరు మతములు ఏమిటయ్యా? గాణాపత్యం, గణపతిని పూజించేవాడు గణపతిని మధ్యలో పెట్టుకో. ఆదిత్యం అంబికా విష్ణుం, ఆదిత్యుణ్ణి అంటే సూర్యుణ్ణి, అం అంబికా అమ్మవారిని శక్తిని, విష్ణువును శివుణ్ణి పక్కన నాలుగు వైపులా పెట్టుకో, నువ్వు మధ్యలో గణపతిని పెట్టుకో. లేదంటే నాకు విష్ణువు గొప్ప, విష్ణువును మధ్యలో పెట్టుకో. ఆదిత్యం, ఆదిత్యుడు సూర్యుడు, అంబిక శివం శంభుం, ఇలా చుట్టూ నలుగురిని పెట్టుకో. ఇలా శైవము, వైష్ణవము, గాణాపత్యము, శాక్తము అంటే శాక్తేయము, సౌరము అంటే సూర్యుడు ప్రధానంగా, కాపాలికం, కపాల అంటే ఒకడొకడు నాకు భైరవుడు, కపాల భైరవుడు, కాలభైరవుడు నాకు ఇష్టమండి అన్నారు. వీళ్ళందరూ కొంతమంది పూజ చేసేవాళ్ళు ఉన్నారు. ఈ ఆరు విధాల సమముగా ధర్మస్థాపన, వేదధర్మాన్ని స్థాపన చేశారు ఈ పోట్లాటలు లేకుండా ఆచార్య భగవత్ శంకరుడు. శంకర భగవత్పాదులు వారు పుట్టిన తర్వాత తర్వాత కొన్ని ఏళ్ల తర్వాత వైష్ణవ మతాన్ని స్థాపనం చేయడము కోసం, ఇంకా దాన్ని ప్రచారం చేయడం కోసం రామానుజుల వారు పుట్టారు. అందులోనే విశిష్టాద్వైతము, విశిష్టాద్వైత స్థాపన కోసం ఆయన పుడితే, ద్వైత స్థాపన కోసం వైష్ణవములోనే మరి మధ్వాచార్యుల వారు పుట్టారు. ఇలా కాపాలికము, ఇలా అనేకము వచ్చాయి. వీటిలో గౌరీ తంత్రము, ఈ శాక్తేయమైనటువంటి తంత్రశాస్త్రము చాలా విశేషంగా ప్రబలింది. ఇక్కడ తంత్రశాస్త్రమునకు ప్రాధాన్యం ఏమిటయ్యా? తంత్రశాస్త్రం ఎందుకు అంటే, అమ్మవారిని పూజ చేసేటప్పుడు శాక్తేయ శాక్తేయులకు శాక్తమైన విద్య ప్రధానం. ఇందులోనే ఈ మార్కండేయ పురాణములో ఈయన వ్యాసుల వారు చెప్పారు. మార్కండేయ మహర్షి బ్రహ్మదేవుణ్ణి అడగడము ఆయన నుంచి వచ్చింది. కానీ రహస్యం ఏమిటి తెలుసా? మేరు తంత్రములో ఒక మాట అన్నాడు. సప్తశత్యాః సకలం తత్వం వేద్మియహం అహమేవ హి కేవలం అన్నది అమ్మవారు. అమ్మవారు అన్నది ఈ సప్తశతి యొక్క తత్వము నాకొక్కదానికే తెలుసు, ఎందుకంటే నేనే తత్వముగా ప్రసరిస్తున్నాను కదా. అయితే వ్యాసుల వారు చెప్పారు కదా, అన్నింటికీ రచయిత పద్దెనిమిది పురాణాలు రచింది వ్యాసుల వారు కదా అంటే, వ్యాసుల వారు కొత్తగా రాయలేదయ్యా, ఆయన దర్శనం చేశారు కేవలం. వ్యాసస్తురీయకం, వ్యాసుడికి నాలుగవ భాగమే తెలుసు. ఇతరేతు కోటిశః, ఇతరులకేం తెలుసు? ఇతర ఋషులు, మహాత్ములు, సాధకులు వీళ్ళందరికంటే కోటి కోటి అంశం తెలుసు దీంట్లో. ఇంత తత్వము అమ్మవారు నేనే అని ప్రసరించింది. ఆ ప్రసరించినదే సప్తశతి. ఈ సప్తశతియే ఈ ఏడు రోజులలో నవార్ణ మంత్రముగా, తొమ్మిది అక్షర పూర్ణ మంత్రముగా, ఈ తొమ్మిది అక్షరముల మంత్రము పూర్ణము, పదిహేను అక్షరములు కలిగినటువంటి మంత్రము పూర్ణము. పదిహేను అక్షరాలను పంచదశి అన్నారు. లేదయ్యా పదహారు అక్షరాలు, చంద్రుడికి ఎలా అయితే పదహారు కళలు ఉన్నాయో అలాంటి పదహారు అక్షరముల షోడశీ విద్య అన్నారు. దీన్ని కూడా కూడా పూర్ణ విద్య అన్నారు. అందుకే ఆయన పూర్ణ దీక్షాపరులండి, పూర్ణ విద్యావంతులండి అని అంటూ ఉంటారు లోకములో. ఇలా మహాత్ములు, ఉపాసకులు అందరూ ఉపాసించేటువంటి కాలము ఈ శరన్నవరాత్ర కాలము ఇక్కడ అమ్మవారికి అనేకమైనటువంటి వర్ణములు, అమ్మవారికి ఎర్రనితనము, రజస్సు, తమస్సు, సత్వము అన్నీ ఆమె, అన్ని వర్ణములు ఆమెయే. సరస్వతి అంటే తెల్లని వస్త్రాలు కడతారు. అలాగే దుర్గా అంటే ఎర్రని వస్త్రాలు కడతారు. తొమ్మిది రోజులు. పదియవ రోజు అపరాజితాదేవి అన్నారు. చాలా విశేషం ఈ పదవ రోజు. అపరాజిత అంటే ఏమిటి? పరాజయము ఎరుగని తల్లి ఆమె అపరాజిత. ఈ అపరాజితాదేవి యొక్క మహిమ ఇంతింతని చెప్పలేము. శ్రీరాముడు సీతాన్వేషణకు వెళ్ళినప్పుడు ఈ దశమీ తిథిలో అమ్మవారిని పూజ చేసి వెళ్ళాడన్నారు. అలాగే ఈ అమ్మవారి యొక్క పూజ చేసియే అర్జునుడు, ధర్మరాజాదులందరూ కూడా ఆ వృక్షమునందు తమ ఆయుధములను పెట్టి ఆ విజయదశమి నాడే అన్నీ తీసుకున్నారు. దాని పేరే విజయదశమి. ఈ పదవ రోజు ఇటువంటి విజయములను ప్రసాదిస్తుంది. అందువల్ల అనేక వర్ణముల వస్త్రములు, ఆభరణములు, అమ్మవారు సర్వాభరణ భూషిత. ఇంకా ఆమెకు ఈ ఆభరణం ఆ ఆభరణమని ఆమె ధరించగలిగినన్ని మనము పెట్టగలుగుతామా? ఈ జగత్తునంతా ఆభరణములు, సూర్యచంద్రులను దాల్చినటువంటి తల్లి ఆమె. ఆమె ఆభరణములు ఇటువంటి ఇటువంటివి అని వర్ణించలేము. అటువంటి అమేయమైనటువంటి ఆభరణములు కలిగిన తల్లి. ఇంకా అన్నము, నివేదనలు, ఎన్ని నైవేద్యాలు పెట్టాలి అని అడుగుతుంటారు. పాయసాన్న ప్రియ, గుడ అన్న ప్రియ అని చెప్తూ ఉంటాడు. చిత్రాన్నము, చిత్రమైన అన్నం, పులిహోర అంటాం. చిత్ర అన్నం అంటే నిమ్మకాయ చిత్రాన్నము, చింతపండు చిత్రాన్నం, అనేక విధములైనవి. ఇవన్నీ అమ్మవారికి ఇష్టం. రోజుకొక నైవేద్యం. అట్లాగే దధ్యోదన ప్రియ, దధి ఓదనం, దద్యో దద్దోజనం అంటుంటాం మనం. అది దధి ఓదనము, దధ్యోదనము, పెరుగన్నము. ఆ పెరుగన్నము ఆమెకు నివేదన ఉన్నది. చిత్రాన్నము నివేదన ఉన్నది. పాయసాన్నము, ఈ పాయసము అన్నము బెల్లముతో చెయ్యటమే కాకుండా అనేక విధములైన పాయసములు, అందులో వెయ్యగలిగినన్ని సుగంధ ద్రవ్యములు యోగ్యమైనవన్నీ, ఇలా అనేకమైనటువంటి నైవేద్యములు. కొంచెము కారము అంటే వడలు ఇట్లాంటివి కూడా నైవేద్యము. ఎందుకు? కటుస్వరు కటు కటువు కూడా రుచుల్లో ఒకటి. మిరియాలు ఇవన్నీ ఉండేటట్లుగా మిరియాలతో అన్నము కూడా నివేదన. ఇటువంటి అన్నములు కానియండి, అమ్మవారికి వర్ణములు కానియండి, వస్త్రాది ఆభరణములు కానియండి, కుంకుమ పసుపులు కానియండి, పుష్పములు కానియండి, ఫలములు కానివ్వండి, ఇంకా ఇన్ని అని లేదు. ప్రపంచములో ఎన్నెన్ని వస్తువులు ప్రకృతిలో దొరుకుతూ ఉన్నాయో అన్ని విధములైనటువంటి సర్వ విధములైన పుష్పములతో అమ్మవారిని పూజించాలి. ఈమె శ్రీచక్రనగర సామ్రాజ్ఞి అన్నారు. శ్రీచక్ర నగరమును సామ్రాజ్యముగా ఉన్నటువంటి తల్లి. ఈ ప్రపంచమంతా కూడా శ్రీచక్ర స్వరూపమే.
ఈ ప్రపంచమునకు ఆమె అధిష్టానమూర్తి. ఈ ప్రపంచమును ఆమె అధిష్ఠించి ప్రపంచము యొక్క శిఖర స్థాయిలో కూర్చుని ఉన్నది. అందుకని చండీ నవార్ణ దేవత, తొమ్మిది అక్షరముల మంత్రాధిదేవతగా ఈ తొమ్మిది రోజులలో ఉపాసకానాం యదుపాసితవ్యం అన్నాడు. ఉపాసన చెయ్యగలవానికి ఉపాసింపదగిన ఏకైక పదార్థము, ఏకైక స్వరూపం అమ్మవారు అన్నారు. ఈమె త్రిగుణస్వరూపిణి. ఈమెను ఈమె దగ్గర బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆయా మంత్రములకు ఋషులై కూర్చున్నారు. అంటే ఆమె శక్తి సామాన్యము కాదు. శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి అని శంకర భగవత్పాదుల వారు అన్నారు. అయ్యా, అమ్మవారు కదులు అంటే స్వామి కదలగలడు, లేకుంటే ఇలా అనుగ్రహించడానికి చెయ్యి కూడా ఎత్తలేడు. అంటే శక్తి అనేది అంతర్వాహిని అయి ఉన్నది ఆమె. ఈ సర్వ శరీరమునందు చేతి యందు అన్ని చోట్ల ఉన్నది. ఆ శక్తి ప్రసారం అవుతూ ఉంటేనే ఆయన చెయ్యి ఎత్తగలడు. కుశలహ స్పందితుమపి, స్పందించడానికి కూడా ఆయనకు శక్తి అప్పుడే ఉంటుందన్నాడు. అందువల్ల విష్ణువులో యా విష్ణుగతా శక్తి లక్ష్మీ హి ఇతి కచ్చతే, విష్ణువునందు లక్ష్మీ అనే పేరుతో ఏ శక్తి అయితే ఉన్నదో, యా బ్రహ్మగతా శక్తి సరస్వతి ఇతి కచ్చతే, బ్రహ్మయందు సరస్వతీ రూపిణి అయిన ఏ శక్తి ఉన్నదో, యా శివగతా శక్తి శివేతి కచ్చతే, శివుడి యందు శివా స్వరూపిణి అయి ఏ శక్తి అయితే ఉన్నదో, ఈ త్రిశక్తి స్వరూపమైనటువంటి అమ్మవారు చండీదేవి, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి. అటువంటి అమ్మవారిని ఈ దసరా శరన్నవరాత్రములలో పూజిస్తున్నాము. దీనితో సిద్ధించని ఫలము లోకంలో లేదు. ఇహ పరములు రెండు ఏమన్నాడంటే, అయ్యా ఏ దేవతనైనా పూజిస్తే మీకు ఇహమో పరమో సిద్ధించవచ్చు, కానీ చండీ దేవతను పూజిస్తే భోగశ్చ మోక్షశ్చ కరస్థ ఏవా అన్నాడు. భోగము మోక్షము రెండూ కూడా కరతలామలకములే. అంటే భోగం అంటే ఇహలోకం, అంటే విచ్చలవిడిగా జీవించటం భోగం కాదు. ఏవి అనుభవయోగ్యములో ధర్మపరాయణత్వముతో ఏవేవి అనుభవించాలో అన్నీ అనుభవించటం, సర్వ ఐశ్వర్యములు పొందడం, సర్వోన్నతోన్నతమైన సామ్రాజ్య పదవులు పొందడం, ఇదంతా ఆమె ఊరిక దుర్మాత్రము చేత సిద్ధిస్తాయన్నారు. ఆమె ఖడ్గస్వరూపిణి అన్నారు, ఖడ్గమాల అన్నాడు. అనేక విధములుగా ఈ తంత్రశాస్త్రములో అమ్మవారిని గురించి వర్ణించాలి, చెప్పాలి అంటే రోజులు చాలు.
దినములు, మాసములు, సంవత్సరాలు చెప్పవచ్చు. అంత తంత్రశాస్త్రము అభివృద్ధి చెందినది. ఆ తంత్రము, మంత్రము, యంత్రము ఈ మూడు మూలము జగత్తుకు, ఒకదానికి ఒకటి అనుసంధానమై ఉన్నాయి. అటువంటి యంత్ర సర్వ యంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వమంత్రాత్మికే అని కాళిదాసు అన్నట్లుగా అలా యంత్రతంత్ర మంత్ర స్వరూపముగా ఈ తొమ్మిది రోజులు ఉపాసకులైనటువంటి మహాత్ములందరూ కూడా చండీ సప్తశతి పారాయణము, హోమము, క్షీరతర్పణము, హోమము ఇవన్నీ కూడా విధి. ఇవన్నీ కూడా పాటిస్తూ తరిస్తూ ఉన్నారు. మనకు వీలైనంత అయ్యా మేము సప్తశతి పారాయణం చెయ్యలేము, మేము పెద్ద పెద్ద మంత్రాలు చదవలేమంటే ఏమీ అక్కర్లేదు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. ఇంత పెద్ద శ్లోకం కూడా చెప్పలేము గురువుగారు అనవచ్చు, కానీ చాలామంది ప్రయత్నం చెయ్యండి. ఇది సాధారణమే, ఇది చెప్పగలగటం మన జీవితానికి పరమార్థం. ఇది కూడా చెప్పలేని వాళ్ళు ఎవరైనా ఉంటే శ్రీమాత్రే నమః చాలు. శ్రీమాత్రే నమః పంచాక్షరములు, ఈ ఐదక్షరాలు పంచాక్షరి, ఇది చాలు. శ్రీమాత్రే నమః అని కూర్చో, దురాలోచనలు మానవి, సత్సంకల్పములు మనస్సులో పెట్టుకో, అమ్మవారి మీద ఏకాగ్రమైన భక్తి పెట్టుకో. దుర్గే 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 దుర్గా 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 అంటూ కూర్చో చాలు. దుర్గే స్మృతాహరసి భీతిమశేష జంతోహో. ఈ దుర్గా అన్న శబ్దమే చాలా గొప్పది. దుమ్ దుర్గాయై నమః అన్నాడు. ఏమిటి దుర్గా శబ్దం యొక్క ప్రాధాన్యము? దుర్గే స్మృత హరసి భీతిం అశేష జంతోహో. అశేష జంతువులు, మానవులకే కాదు, పలకలేని వాళ్ళు కూడా దుర్గా అంటే చాలన్నాడు. ఏమిటి? భయాన్ని పోగొడుతుందట ముందు అమ్మవారు. భీతిమశేష జంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి. భయములో ఉన్నవాడికైతే భయం పోగొడుతుంది తల్లి. నాకేం భయం లేదండి, మామూలుగా ఉన్నాను అంటే నీకేం మేలు కలుగుతుంది అంటే మతిం అతీవ శుభాం దదాసి, నీకు గొప్ప గొప్ప ఆలోచనలు ఇస్తుందట, ఇచ్చి నిన్ను ఉత్తముణ్ణిగా తీర్చిదిద్దుతుందట. దుర్గే స్మృతాహరసి భీతిమశేష జంతో స్వస్థై స్మృతామతిమతీవ శుభాం దదాసి. ఆమె సిద్ధంగా ఉన్నదంటే దారిద్ర్య దుఃఖ భయ హారిణి, దారిద్ర్యమును పోగొడుతుంది. అందరికీ అవసరం అదే కదా, మహాలక్ష్మి కృప, డబ్బు కావాలి ప్రతి మనిషికి. దారిద్ర్యం దాన్ని పోగొడుతుంది, దుఃఖం ఏ రకమైనటువంటి బాధనైనా పోగొడుతుంది, భయం, దారిద్ర్య దుఃఖ భయ ఇవన్నింటినీ కూడా హారిణి, అన్నింటినీ పోగొట్టేటువంటి తల్లి. కా త్వదన్య, నీకన్నా ఇంకొకరు ఎవరున్నారు తల్లి. సర్వోపకరణాయ సర్వోపకార కరణాయ సదా ఆర్ద్రచిత్త, ఆమె మనస్సు తడిసి అయ్యో పిల్లలే, అయ్యో వీళ్లకు మేలు జరగాలి అని నిరంతరం ఆర్ద్రమైన మనస్సుతో అమ్మవారు వరాలు ఇవ్వడానికి తల్లి కదా. తల్లి ఎంత ప్రేమగా ఉంటుందో, పిల్లవాడికి ఆకలైతే, పిల్లవాడికి నిద్రొస్తే తల్లి ఎంత శ్రద్ధ తీసుకుంటుందో అంత శ్రద్ధాళువై అమ్మవారు రక్షిస్తుందట. అటువంటి అమ్మవారిని మనం అందరము కూడా ఈ శరన్నవరాత్రాలలో భజిద్దాము, సేవిద్దాము, ఉపాసిద్దాము. ఎవరి శక్తి మేరకు, ఎవరి భక్తి మేరకు, ఎవరి యొక్క ఆ సంస్కారము మేరకు అందరము కూడా అమ్మవారిని మనం సేవింతుముగాక. ఆ నవరాత్రి శారదా నవరాత్ర దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.